పతాకావిష్కరణ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఎక్కడి వారు అక్కడే లేచి నిలబడవలసిందిగా మనవి.
आपके देखने के लिए हाजिर है।
ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు గౌరవ వందన స్వీకారం జరుగుతుంది. వారందరినీ గ్యాలరీలో ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ, వివిధ సంక్షేమ పథకాల ద్వారా గారు గౌరవ వందనం స్వీకరించడం, ప్రజలను కలవడం జరుగుతుంది. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ముఖ్య అతిథి శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్.
పరేడ్ నిర్వహణ జరుగుతోంది. పరేడ్ అనంతరం Telangana రాష్ట్ర గీతాలాపన ఉంటుంది. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పరేడ్ నిర్వహణ జరుగుతోంది.
बाएं दिशा प्लाटून का कॉलम में आपका नंबर ऑफ प्लाटून आगे।
పరేడ్ కమాండర్ రమేష్ ఆధ్వర్యంలో పటాలం ముందుకు కదులుతోంది. First platoon commander Junai RSP గారు ముందుకు సాగుతున్నారు వారి పటాలంతో. తర్వాత సాయి ఆర్ఎస్పి వారి పటాలంతో ముందుకు సాగుతున్నారు. 7 ఆర్ఎస్ఐ వారి పటాలంతో ముందుకు సాగుతున్నారు. శ్రీ దిలీప్ గారు ఆర్ఎస్ఐ వారు పటాలంతో ముందుకు సాగుతున్నారు.
ప్రియమైన సోదర సోదరీమణులకు నమస్కారం. Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చేసిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, సిబ్బందికి, విద్యార్థులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. Telangana రాష్ట్రం ఆవిర్భవించి నేటితో 11 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాభినందనలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన Telangana రాష్ట్రం ఈ రోజు అన్ని రంగాల్లో దశ దిశలా వెలుగులు విరజమ్ముతుంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నందుకు గర్వపడుతున్నాము. ప్రజా ప్రయోజనాల ధ్యేయంగా పారదర్శకత, జవాబుదారితనంతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వ పాలన కొనసాగుతున్నది.
అభివృద్ధి సంక్షేమం సమపాలను రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలన రథాన్ని పరుగులు పట్టించడంలో సఫలీకృతమవుతున్నామని జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాము. ప్రజా ప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. నేతన్నకు భరోసా. సిరిసిల్లాలోని నేతలకు చేతి నిండా పనితో భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 64 లక్షల పై ఉన్నటువంటి ఎస్హెచ్జి సభ్యులకు ఏడాది ఉచితంగా 2 ఏకరూప చీరల కోసం 4,30,00,000 మీటర్ల వస్త్ర ఉత్పత్తి ఆర్డర్ సిరిసిల్ల మగ్గాలకు కేటాయించడం జరిగింది. దీని ద్వారా జిల్లాలోని మరమగ్గాల ఆసాములు, కార్మికులు, అనుబంధ కార్మికులకు 8 నుంచి 10 నెలల వరకు ఉపాధి దొరుకుతుంది. సమగ్ర శిక్ష వివిధ శాఖలకు 2025-26కు అవసరమైన స్కూల్ యూనిఫామ్ ఆర్డర్ను మరమగ్గాల మ్యాక్స్ సంఘాలకు 103 లక్షల మీటర్ల వస్త్ర ఉత్పత్తి ఆర్డర్ను ఇప్పటికే కేటాయించడం జరిగింది. నేతన్న బొమ్మ పథకం కింద జిల్లాలోని 212 చేనేత అనుబంధ కార్మికులు నమోదు చేయడం జరిగింది. మరమగ్గాల ఆసాములు కార్మికులు లబ్ధి చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం వేములవాడలో 50 కోట్ల రూపాయలతో కార్పొరేట్ ఫండ్తో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవతో యార్డు డిపోలు ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్మించడం జరుగుతుంది. 4,111 మంది మరమగ్గాల కార్మికులకు 10% యార్డు సబ్సిడీ కింద రూపాయలు 6,91,00,000 విడుదల చేయడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం. రాజన్న భక్తులు కులువైన దర్శనము వసతి కల్పించేందుకు భారీగా నిధులు మంజూరు చేసి శృంగేరి పీఠాధిపతులు, వాస్తు ఇతర పండితులు, వేములవాడ వాసులు ప్రముఖుల సూచన సలహాల మేరకు వేములవాడ ఆలయ విస్తరణ పనులకు కార్యాచరణ సిద్ధమైంది. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి 2024 బడ్జెట్ లో 50 కోట్లు, 2025-26 బడ్జెట్ లో 100 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆలయ అభివృద్ధి పనులకు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇతర మంత్రులు భూమి పూజ చేశారు. విస్తరణ పనులకు శ్రీకారం చుట్టాం. సుమారు 30 కోట్ల 20 లక్షల అంచనాలతో అనుదాన సత్ర నిర్మాణానికి భూమి పూజ చేశాం. మరో 76 కోట్లతో ఆలయ విస్తీర్ణ పనులకు టెండర్లు జరగబోతా ఉన్నాయి. శ్రీ బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. గోశాలలో కోడెలను సంరక్షించేందుకు అన్ని వసతులతో గోశాలను ఆధునీకరించడం జరుగుతున్నది. మూలవర బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరలో మొదలు పెడతాం.
బ్రిడ్జి నుంచి ఆలయం దాకా రోడ్డు విస్తరణ పనులకు 47 కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. త్వరలో పనులు ప్రారంభిస్తాం. పేద ఆత్మగౌరవ ప్రతీక ఇందిరమ్మ ఇల్లు. సొంతిల్లు ఉండాలనే ప్రతి సామాన్య జీవిత కల. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ పథకాన్ని ప్రజాప్రభుత్వం అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. పేదల సొంతింటి సాకారానికి అనుమతించి నిధులు మంజూరు చేస్తూ ప్రోత్సహిస్తుంది. అర్హులైన పేదలందరికీ ఇంటి నిర్మాణ నిమిత్తం లబ్ధిదారులకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నాం. జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మొదటి దశలో 3,500 ఇళ్లు ప్రభుత్వం మంజూరు చేయగా ఇప్పటి వరకు జిల్లాలో 7,808 ఇంటి నిర్మాణ మంజూరు ఉత్తర్వులు పంపిణీ చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నాం. ఫేజ్ 1 లో నిర్మిస్తున్న ఇందిరమ్మ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు కోటి జమ చేసింది. వీటి మాన్య ముంపు గ్రామాల ప్రజలకు 4,696 ఇందిరమ్మ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మంజూరు చేసింది. జిల్లాకు అదనంగా 1,750 ఇళ్లు మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ గారు మంజూరు చేస్తామని హామీ కూడా ఇచ్చారు. రుద్రంగి, భీమవరం మండలాల్లో తహసీల్ కార్యాలయం, వేములవాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్మాణ నిధులు మంజూరు చేస్తామని కూడా ప్రకటించారు. త్వరలో చిరకాల స్వప్నం సాకారం కానున్నది. Telangana rising 2047 Telangana రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలోనూ అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising 2047 vision తో ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతూ Telangana రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక సుపరిపాలన రంగాల ఆదర్శమైన లక్ష్యాలతో Telangana rising 2047 vision document కూడా రూపొందించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో కూడా వెల్లడించారు. Telangana రైజింగ్ 2047 క్రీడాంశాలు, Telangana rising 2047 vision లో 4 కీలక అంశాలున్నాయి. పేదల సంక్షేమము, సమగ్ర పాలన, రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శకత, సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ లక్ష్య సాధన ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. Telangana సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infrastructure, industrial policy, tourism policy ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్తు Telangana ఒక భగవద్గీత. ఇది Telangana కు రూపురేఖల్ని మార్చేస్తుంది. భూ సమస్యల పరిష్కార వేదిక, భూ భారతి చట్టం, ధరణి చట్టంలో ప్రజలు రైతులు పడుతున్న ఇబ్బందులు దూరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని రూపొందించింది. అన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి ఒకే వేదికగా మారున్నది. పైలట్ ప్రాజెక్ట్ కింద జిల్లాలోని రుద్రంగి మండలాన్ని ఎంపిక చేసి మండలంలోని ప్రతి గ్రామంలో ప్రత్యేక రెవెన్యూ సదస్సు నిర్వహించాం. త్వరలోనే ఆయా భూ సమస్యల పరిష్కారం కానున్నాయి. అలాగే రేపటి నుంచి 20 తేదీ దాకా జిల్లాలోని అన్ని మండలాల్లో ప్రత్యేక రెవెన్యూ సదస్సులు ఉన్న సర్వే ల్యాండ్ రికార్డ్స్ విభాగంలో రాష్ట్రంలో 5,000 సర్వేలకు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం అనుమతించింది. జిల్లాలో 170 మంది శిక్షణకు దరఖాస్తు చేసుకోగా వారికి 50 రోజుల శిక్షణ కొనసాగుతుంది. రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు, రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసి వ్యవసాయం అందిస్తున్నది ప్రభుత్వం. జిల్లాలో యాసంగి మే 1, 2022-23 మే 1 నాటికి 2,50,000 మెట్రిక్ టన్నులు, 2021-24లో 2,60,000 మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేశారు. 2024-25లో 2,65,000 మెట్రిక్ టన్నులు ధాన్యం 244 కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేశాం. అవినీతి తావు లేకుండా ఈ పాత రేషన్ కార్డు ఉన్న ప్రతి వారికి ప్రతి నెల 3,300 మెట్రిక్ టన్నులు ప్రభుత్వ సంక్షేమం వసతి గృహాలకు 220 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఇందిరా మహిళా శక్తి జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ద్వారా ఇందిరా మహిళా శక్తిలో భాగంగా జిల్లాలో 19 గ్రామ సంఘాలకు సీడ్స్ ఫర్టిలైజర్ షాప్ నిర్మించేందుకు అదేవిధంగా లైసెన్స్ లో POS machine అందించడం జరుగుతుంది. 9 మండల సమైక్యలకు ఆర్టీసీ బస్సులు కూడా ఇప్పించడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మహిళా సంఘాల సభ్యులకు 191 వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను కేటాయించడం జరిగింది. బోయిన్పల్లిలో మొబైల్ ఫిష్ అవుట్లెట్ ఇప్పించడం జరిగింది. 2025-26 జిల్లాలో 32,269 మంది విద్యార్థులకు మొదటి విడతగా మొదటి జత యూనిఫామ్ కుట్టడం పూర్తయింది. మిగతా యూనిఫామ్ కుట్టి అప్పగించడం జరుగుతుంది. త్వరలో మహిళా సంఘాలకు పెట్రోల్ బంక్, రైస్ మిల్ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నది. జిల్లాలోని 4,370 మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా 545 కోట్ల రూపాయలు 102% ఇప్పించడం జరిగింది. రికవరీ శాతం కూడా 99.76%తో రాష్ట్ర స్థాయిలోనే జిల్లా రెండో స్థానం నిలిచి గౌరవ పంచాయతీరాజ్ శాఖ ద్వారా మంత్రి ద్వారా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. జిల్లాలోని 110 శిక్షణ సంఘాలకు 102 కోట్ల 40 లక్షల బ్యాంకు లింకేజ్ రుణాలు కూడా అందించడం జరిగింది. అభయహస్తం 6 గ్యారంటీలు మహాలక్ష్మి గ్యారంటీ పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ శాతం అమలు చేస్తున్నాం. జిల్లాలో 2023 డిసెంబర్ నుంచి మే 2025 వరకు 88 కోట్ల రూపాయలు విలువైన 2 కోట్ల 20 లక్షల జీరో టికెట్లపైన మహిళలు ప్రయాణం చేశారు. మహిళలు ఉత్సాహవంతంగా తమ విధి నిర్వహణకు రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు, పర్యాటక స్థలాలకు బంధువులు, స్నేహితులకు ప్రయాణం చేస్తున్నారు. 500 రూపాయలకే గ్యాస్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. జిల్లాలో ఇప్పటి వరకు 1,02,952 కుటుంబాల బ్యాంక్ ఖాతాలో 11 కోట్ల 56 లక్షల రూపాయలు సబ్సిడీ సొమ్ము జమ చేశాం. గృహజ్యోతి పథకం మార్చి 2024 నుంచి మే 2020 వరకు మొత్తం 14,52,377 రూపాయల జీరో బిల్లులు జారీ చేసి రూపాయలు 54 కోట్ల 70 లక్షలు లబ్ధి చేకూర్చాం. జిల్లాలో కోవిడ్ నివారించేందుకు గత ఏడాది 106 నియంత్రణలు ఏర్పాటు చేశాం. ఈ ఏప్రిల్ నుంచి 10 నియంత్రణలు ఏర్పాటు చేశాం. 2024-25 సంవత్సరం గాను 1307 వ్యవసాయ బావులకు నూతన విద్యుత్ కనెక్షన్ను ఇవ్వడం జరిగింది. ఈ ఏప్రిల్ నుండి 59 విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. జిల్లాలోని చందుర్తి మండలంలోని నర్సింగాపూర్, లింగంపేట, ఎండ్రిగల్, కోనరావుపేట మండలం మరిమడ్ల, వేముల రూరల్ మండలం నూతనమర్రి, వేముల అర్బన్ మండలం రుద్రవరానికి 33/11 విద్యుత్ ఉప కేంద్రాలు మంజూరై వివిధ దశల్లో ఉన్నాయి. రైతన్నకు భరోసా, సాగుకు జీవం. జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేస్తూ జలకలను ప్రభుత్వం నెరవేరుస్తున్నది. కోనరావుపేట మండలం మలక్పేటలోని మలక్పేట రిజర్వాయర్ ప్యాకేజ్ 9 కుడికాల ద్వారా నీటిని విడుదల చేశాం. వేరే నియోజకవర్గంలో 18 గ్రామాలు సాగు జరుగుతుంది. మలక్పేట రిజర్వాయర్ కుడికాల ద్వారా కోనరావుపేట మండలంలోని మలకపేట, కనగర్తి, నాగారం, పల్లిమక్త, సుద్దాల, రావణపేట, మంగళపల్లి గ్రామాలకు, అలాగే వేరే మండలం మార్పు వరకు కూడా నీటిని విడుదల చేయడం జరిగింది. మలక్పేట మెయిన్ కెనాల్ కు 250 క్యూసెక్ల విడుదల నీటిని విడుదల చేయడం జరిగింది. 8,000 ఎకరాల సాగునీరు అలాగే ఆయా గ్రామాలకు సాగు జరుగుతుంది. మలక్పేట జలాశయం నుండి సిరిసిల్ల నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి మండలం సింగ సముద్రం వెళ్లే గ్రావిటీ కాలువ పనులు పూర్తి చేసి యాసంగిలో ఎండిపోయే ప్రమాదం ఉన్న ఎల్లారెడ్డిపేట మండలం అక్కపల్లి, బుగ్గనాగేశ్వర తండా, అల్మాస్పూర్, కృష్ణనాయక్ తండా, రాజన్నపేట, గొల్లపల్లి, దేవునిగుట్ట తండా, బాకూర్పల్లి తండా, తిమ్మాపూర్ గ్రామాలకు సుమారు 7,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వడం జరిగింది. రుద్రంగి మరిపల్లి చెరువులో పురోగతి. Sripalli Ellapalli project stage 2 phase 1 లో రుద్రంగి చెరువు కన్ను.